tirupati లో డ్వాక్రా సంఘంకు సంబంధించిన ఆర్పి హేమలత డ్వాక్రా డబ్బులతో వడ్డీ వ్యాపారం చేస్తూ సామాన్యుల వద్ద నుంచి వైసీపీ నేతల అండదండలతో ఒకటికి పదింతలు వడ్డీ వసూలు చేస్తుందని బాధితురాలు గాయత్రి tirupati జనసేన ఇన్ఛార్జి కిరణ్ రాయల్ను ఆశ్రయించి తమకు న్యాయం చేకూర్చాలని కోరారు. tirupati లో డ్వాక్రా సంఘంకు సంబంధించిన ఆర్పి హేమలత డ్వాక్రా డబ్బులతో వడ్డీ వ్యాపారం చేస్తూ సామాన్యుల వద్ద నుంచి వైసీపీ నేతల అండదండలతో ఒకటికి పదింతలు వడ్డీ వసూలు చేస్తోందని, ఇక ఆమెకు వడ్డీ చెల్లించడం నా వల్ల కాదని ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించిన గాయత్రికి పోలీసులు న్యాయం చేయలేదని జనసేనను మంగళవారం ఆశ్రయించి tirupati జనసేన ఇన్ఛార్జి కిరణ్ రాయల్ వద్ద ఆమె గోడును వెల్లబుచ్చుకుని తమకు తన పిల్లలకు ఆత్మహత్య ఒక్కటే దారిని, దయచేసి నాకు నాలాంటి తోటి బాధితులకు న్యాయం చెయ్యాలని, ఈ మా సమస్యను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి మాకు న్యాయం చేకూర్చాలని కిరణ్ రాయల్ను కోరారు. వారి వద్ద నుంచి వివరాలు అడిగి తెలుసుకుని సంబంధిత ఆధారాలను తీసుకుని మీ సమస్యను ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామని, మీకు న్యాయం చేసే వరకు జనసేన పార్టీ అండగా ఉంటుందని గాయత్రికి ఆమెతో వచ్చిన బాధితులందరికీ కిరణ్ రాయల్ హామీ ఇచ్చారు.
అన్ని వడ్డీలమ్మా 10,000 20,000.
వడ్డీలేనా అంతా వడ్డీలు
అవన్నీ ఫోన్ పే అకౌంట్ 24 లక్షలు పంపించింది అన్న ఈ పాప.
అన్ని లక్షలు లక్షలే.
అన్నా.
24 lakhs ఈ పాప పంపించింది. ప్లస్ ఇంకొకటి ఇంటి ఆయనకి తెలియదునా,
అన్నా ఇదేనా అది ఎట్లా అయింది అంటున్నారు కదా
మీ ఇవ్వాల్సింది 5 లక్షలు, మామూలుగా అయితే 5 లక్షలు.
ఆ 5 లక్షలకి అంత కట్టేస్తుంది.
అన్నా. 22, 8, 15, 4 నెలల్లోనే ఈ 3 వారాలు వడ్డీ కట్టలేదంటే 1,25,000 అప్పు. ఈ అప్పుకు మళ్ళా నువ్వు 1200 చిల్లర అన్నీ ఉన్నాయి.
మీ దగ్గర కాపీ ఉంది అవన్నీ.
అన్నీ ఉన్నాయన్న.
ఈ కాపీ నాకు ఇవ్వగలుగుతారా?
ఒక కాపీ మీకు, ఒక సెట్ మీకు ఇస్తామన్నా,
ఇస్తాను
నాకు ఇవ్వండి.
ఇస్తాను.
మారడం మరి ఒకప్పట్లో tirupati లో ఇలా జరుగుతూ ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టి జైలు పంపి చట్టం ఒకటి వచ్చింది, గుర్తుందా మీకు?
అన్నా.
అప్పుడు కాల్ మనీ కేసెస్
కాల్మనీ కేసు తెచ్చారు చంద్రబాబు గారు. అప్పుడు బయటపడి చాలా మంది అరెస్ట్ చేశారు. మళ్ళీ జగన్ ప్రభుత్వం వచ్చాక బయటకు వచ్చారు. ఇది బయటకు వచ్చి వైసీపీలో ఉన్న నేతలే మొత్తం షో చేశారు. మీది ఒకటే కాదు, సాయినగరు, బైరాగిపేట ఈ సంఘాల పేరు చెప్పి చాలా వచ్చాయి.
అన్న.
బట్ ఈ అమ్మాయి వీడియో వెళ్ళింది, ఎలా చోటికి వెళ్ళింది, ఫోన్ వచ్చింది ఏడు tirupati ఇష్యూ అనేసి. అంటే ఒకటి సమస్య.
సంఘంలో మేము తీసుకున్నాం.